దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. మనమందరము స్తుతి గానము చేయుటయే మంచిది. వాక్యమును యాకోబుకు తెలియజేసిన వాడని, వాక్యమును యాకోబుకు తెలియజేసిన వాడని, ఏ జనముకిలాగునా చేసి ఉండలేదని, ఏ జనముకిలాగునా చేసి ఉండలేదని. దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. మనమందరము స్తుతి గానము చేయుటయే మంచిది. మంచిది ప్రియులారా, దేవుని వాక్యాన్ని కొద్దిసేపు ధ్యానిద్దాము. నేటి దినాన క్రీస్తును బహుగా ఘనపరచుట గురించి కొన్ని విషయాలను, లేఖనాలను మనం చూద్దాం. మార్కు సువార్త పదకొండవ అధ్యాయము, మార్కు సువార్త పదకొండవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని మనం చూద్దాం ప్రియులారా. ఎనిమిదవ వచనాన్ని మనం చూద్దాం. మార్కు పదకొండు ఎనిమిది పదకొండు ఎనిమిది ఏడు నుంచి చదువుకుందాం. వారు ఆ గాడిద పిల్లను యేసునొద్దకు తోలుకొని వచ్చి తమ బట్టలు దానిపై వేయగా ఆయన దాని మీద కూర్చుండెను. అనేకులు తమ బట్టలను దారి పొడుగునను పరిచిరి, కొందరు తాము పొలములలో నరికిన కొమ్మలను పరచిరి. తొమ్మిదవ వచనం. మరియు ముందు వెళ్ళుచుండిన వారును వెనుక వచ్చుచుండిన వారును జయం ప్రభువు పేరట వచ్చువాడు స్తుతింపబడునుగాక అని ఈ ఏడు వచనాల్లో, ఏడు ఎనిమిది తొమ్మిది వచనాల్లో మనం ఆలోచన చేసినప్పుడు మరి.